దివ్యాంగుడికి ట్రైసైకిల్ పంపిణీ గాజుల రంగమ్మ జ్ఞాపకార్థంగా దాతృత్వం చాటుకున్న గాజుల రమేష్ రూప కుటుంబ సభ్యులు మరొకరి మొహాల్లో చిరునవ్వు అందించడమే అసలైన మానవత్వం అని నిరూపించిన యూత్ ఐకాన్ సేవా సంస్థ హెల్పింగ్ మైండ్స్ హెల్పింగ్ మైండ్స్ అనేది దశాబ్దం క్రితం ఒక పేరు మాత్రమే నేడు అది ఒక మదనపల్లె సేవా ఇంతింతై వటుడింతై అన్న చందంగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ మదనపల్లె కేంద్రంగా ప్రారంభమైన హెల్పింగ్ మైండ్స్ అనే చినుకు వర్షమై పెను తుఫానుగా మారింది యూత్ ఐకాన్ సంస్థగా సౌత్ ఇండియా స్థాయిలో సేవలు అందిస్తోంది ఈ అకుంఠిత దీక్ష దక్షత కఠోర శ్రమ వెనుక అతి సాధారణంగా కనిపించే అసాధారణ యువకులు ఉండటమే ఆ సంస్థ అనన్య సామాన్యంగా ఎదగడానికి కారణమని చెప్పాలి రక్తదానం ఫుడ్ బ్యాంక్ శానిటరీ ప్యాడ్ బ్యాంక్స్ క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు అనాథ మృతదేహాల దహన సంస్కారాలు ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు ఇలా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్ సంస్థ నేడు సర్కారు తోపుకు చెందిన కదిరప్ప దివ్యాంగుడు నిస్సహాయ పరిస్థితి గురించి తెలుసుకుని హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో గాజుల రంగమ్మ ఇరవయవ వర్ధంతి సందర్భంగా ఉచితంగా ట్రై సైకిల్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ పదకొండు ఏళ్ల నుండి ఎన్నో సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్ సంస్థ నేడు దివ్యాంగుడు అయిన కదిరప్ప నిస్సహాయత గురించి తమ దృష్టికి రావడంతో గాజుల రమేష్ మరియు రూపా సహకారంతో అతనిలో మనోధైర్యం నింపేలా చిరు కానుకగా ట్రై సైకిల్ అందించినట్లు తెలిపారు తమ సంస్థ సేవలను మరింత స్ఫూర్తిదాయకంగా ఆదర్శనీయంగా చేపడతామని పేర్కొన్నారు దాతలు గాజుల రమేష్ మరియు రూపా మాట్లాడుతూ తమకు తోచిన సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందు ఉంటామని ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్ హర్ష చైతు సాంబా చరణ్ పాల్గొన్నారు ఇట్లా నాకు కాలు పడిపి నేనేం పని చేయలేను కాబట్టి ఆ మహాతలకి మరిపెట్టుకుంటే ఆ మహాతలు బండిచ్చినది ఆయన అదే సుత్తులు స్వతాంజలుగా ఘనత మహిమ ప్రభావం ఆయన చెల్లిని కొనేరుకుంటున్నాను స్వామి దేవుని సూత్రం కలిగితే ఉన్నారు అందరికి నమస్కారం హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందడుగులు వేస్తుంది నేడు సర్కార్ చెందినటువంటి కదిరప్ప గారు ఆయన నిస్సాయ స్థితి ఎట్లాంటిదంటే కాలు చేయి పని చేయలేని పరిస్థితి అదేవిధంగా ఆయనకి నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేకపోవడంతో నా అనుకునే వాళ్ళు హెల్పింగ్ మైండ్స్ వారు ఉన్నారని చెప్పి మన హెల్పింగ్ మైండ్స్ని సంప్రదించారు మన హెల్పింగ్ మైండ్స్ని సంప్రదించగానే ఆయనకి ఏదో ఒక చేయను ఒక తపనతో ఉన్న సమయంలో గురంకొండకు చెందినటువంటి గాజుల రంగమ్మ గారి ఇరవై వార తి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు గాజుల రమేష్ గారు సహకారంతో ఆయనకి ట్రై సైకిల్ అందించడం జరిగింది ఆయన ఇది ఒక బాసటగా ఆయనకి ఎక్కడ వెళ్ళడం కూడా ఒక వీలుగా ఉంటుందని చెప్పి ఈ ట్రై సైకిల్ అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం రూపక్క ఎల్లప్పుడూ అన్నార్థుల సేవలో ఆకలి తీర్చడమే కాకుండా ఒక అభాగ్య నిస్సాయ ఉన్నటువంటి ఒక దివ్యాంగుడికి బాసటగా నిలిచడం చాలా ఆనందదాయక విషయం ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయి ఆదర్శనీయంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా